హాయ్ అండి, welcome back to our channel. ఇప్పుడు ఈరోజు అయితే నేనైతే ఓడియాలు పోస్తున్నా. ఇది సమ్మర్ కదా, ఎండలు విపరీతంగా కొడతానే అసలు. ఇప్పుడైతే నిన్న నైట్ అయితే కొంచెం వర్షం పడ్డది, వాతావరణం అయితే చల్లగా ఉన్నది. నేను ఇప్పుడైతే ఓడియాలు పోస్తాను. ఆ ప్రాసెస్ ఏంటిదో ఒకసారి చూడండి. ఇక ఫస్ట్ అయితే నేనైతే అన్నం ఉడికించుకున్నా. ఉడికించుకున్న తర్వాత అది బాగా మెత్తగా అంటే మెత్తగా కాలేదు కాబట్టి ఉగ్గుగ్గు లెక్క అట్లా ఉడికించుకోకుండా కొంచెం మామూలుగానే ఉడికించుకొని మిక్సీలో పట్టుకున్నా. ఇట్లా మెత్తగా ఇట్లా కావాలి. అయితే అవి ఏంటి అంటే సాఫ్ట్గా ఉంటాయి అన్నట్టు ఓడియాలు. ఇగో ఈ ఓడియాల పావుల, ఇగో ఈ పావులల్లో మనం అడుగులు పావులు ఉంటాయి కదా, వాటికి ఇట్లా ఒక బిల్ల వస్తుంది. ఆ బిల్ల ద్వారా నేనైతే ఈ ఓడియాలు అయితే వేసుకుంటాను. ఇవి ఎట్లా పోసిన, ఇగో కొన్ని అయితే పోసిన నేను, అవి ఎట్లా పోసిన. అయితే బయట కొంచెం ఎండ కొడుతుంది, ఇంట్లో పోసిన తర్వాత బయట పెడదామని చూస్తాను. ఎట్లా పోస్తానో ఒకసారి చూడండి. అయితే ముందుగా ఇందులో ఏం వేసిందంటే నేను కొంచెం ఓమా అయితే వేసుకున్నా. ఓమేను కొంచెం తినే సోడాను ఉప్పు అయితే వేసుకున్నా. ఇట్లా మెత్తగా వస్తే మంచిగా ఈ సాగుతుంది అన్నట్టు పోస్తా అంటే ఇది మిక్సీలో మెత్తగా పట్టుకోవాలి అంతే, ఏం లేదు ఇందులో ప్రాసెస్. కొంచెం అన్నం ఉడికించుకున్న అన్నము, మిగిలిపోయిన అన్నం మనం నైట్దైనా పొద్దున్నైనా ఎప్పుడైనా మిగిలిపోయిన అన్నం ఉన్నా కానీ మిక్సీలో మెత్తగా పట్టుకొని పెట్టుకుంటే ఇట్లా మంచిగా సాఫ్ట్గా ఉంటుంది. ఇట్లా రావాలి, ఓకేనా అండి. ఏం నూకల వడియాల లాగానే వచ్చినాయి ఇవి కూడా. నాకు ఇంకో రకం ఇట్లా ప్లెయిన్గా కూడా చేయొచ్చు. అవి ఎట్లా అంటే గోధుమ రవ్వతోటి ఉడికించుకొని ఇట్లా దోశల్లాగా పోసుకుంటే ఇంత వెడల్పు అట్లా కూడా వస్తాయి. అది కూడా ఒకసారి తీసి చూపెడతా వీడియో నేను.
చాలా నీట్గా. ఓ ఎంత దూరం అయిపోయింది చూసారా, ఫుల్ ట్రాఫిక్ ఇక్కడ వరకు అంతా అయింది మొత్తానికి. సూపర్ అసలు భలే ఉంది. బస్సు చూడండి ఒక్కొక్కటి ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయి. సూపర్ అసలు, బాబా బాబా మామూలుగా లేదు. ఓకే గైస్, మరి ఇప్పుడు మనం శ్రీకాళహస్తికి వెళ్తాం బస్ స్టాప్కి.
ఇగో ఇట్లుంటుంది.
శ్రీకాళహస్తి బస్ స్టాప్కి వెళ్ళి అక్కడ నుంచి తిరుపతి వెళ్ళబోతున్నాం మన ఏపీఎస్ఆర్టీసీ బస్సులతో.
ఇగో ఈ హోల్ అనేది ఇట్లా ఉంటుంది, స్టార్ లాగా ఉన్నది.
సో ఈ బస్సు వచ్చేసరికి సాయి కార్తిక్ వచ్చేసరికి శ్రీహర్ష.
ఇట్లయితే మంచిగా వస్తాయి వడియాలు. కొన్నేమో ఇట్లా. ఇక చిన్నప్పుడైతే మా అమ్మ మా పొలంలో ఎక్కువ బియ్యం పండిస్తుంటే, బియ్యం పండినప్పుడు బియ్యం పట్టించుకురాని పోయినప్పుడు అయితే ఆ మిల్లు దగ్గర ఒక్కొక్కసారి బస్తాల కొద్ది ఇట్లా 2-3 బస్తాలు అట్లా నూకలు వచ్చేది ఉండే. నూకలు వస్తే వాటిని ఏం చేసేదంటే మా అమ్మ ఎక్కువ తినలేకపోతే ఎండాకాలం వచ్చిందంటే చాలు ఒక్కొక్కసారి 5-6 కిలోలు అట్లా ఉడకబెట్టి అందులో కొంచెం జీలకర్ర, నువ్వులు, ఓమ, ఉప్పు, తినే సోడా ఇవన్నీ వేసి మంచిగా ఉడికించి మెత్తగా ఉడికించి వాళ్ళు మిక్సీ పట్టని అవసరం లేదు ఇక అవి, ఎందుకంటే నూకలు నూకలు ఉంటాయి, చిన్న చిన్నగా నూకలు నూకలు ఉంటాయి కదా. అందుకని డైరెక్ట్ ఈ వడియాల పావులతోటి పోసేది. మంచిగా పోసి ఆరినాక ఇట్లా స్టీల్ క్యాన్లో ఎత్తి పెట్టేది. మేము పచ్చి కూడా తింది, అంత టేస్ట్గా ఉండే. ఎందుకంటే అవి నూకలు నూకలు మస్తు టేస్ట్ ఉంటాయి, అసలు మస్తు అనిపిస్తుండే. ఇప్పుడు మా అమ్మ చేసింది, అప్పుడు మా అమ్మ చేసింది కాబట్టి ఇప్పుడు నేను కూడా ట్రై చేస్తున్నాను. నేను కూడా ఎప్పుడన్నా ఒకసారి పోస్తా ఎండాకాలంలో, కానీ ఈ మధ్యలో ట్రై చేస్తలేం, పోయట్లేదు. అయ్యో ఇప్పుడు కూడా కొంచెం అన్నం ఉడికించి ఇట్లా కూడా ఎట్లుంటుందో చూద్దామని ట్రై చేస్తాను, కానీ మంచిగా వచ్చింది ఈ ప్రాసెస్ కూడా. ఇప్పుడు బయట ఎండల మంచం వేసి, మాకు ఇక్కడ స్లాబ్ అనేది ఏది లేదు, అందుకే ఎండల మంచం వేసి దాని మీదనైతే పెట్టాలి చూడుల్లి. ఇక నేనైతే ఓడియాలు పోయే ముందుకైతేనేమో మస్తు ఎండ కొట్టింది, ఘోరంగా ఎండ కొట్టింది. ఇక అవి పోసిన, ఇక పోసినాక చూడుల్లి వాతావరణం ఎట్లున్నదో. ఇగో ఇది పరిస్థితి, మొత్తం చల్లగా పడ్డది వాతావరణం అంతా చల్లగా అయింది. ఇంకో ఇప్పుడైతే నేను ఓడియాలు పోసుకొని ఇగో ఇట్లా పెట్టుకున్నా, ఇవి పెట్టిన ఇలా. ఎండ లేదు ఏం లేదు, వాటి గాలి అయితే వస్తుంది, ఈ గాలికైనా ఆరుతుందని ఇట్లా పెట్టిన. ఇగో ఎండ బాగా కొడితే ఒక 2 రోజులల్లో మంచిగా ఎండుతాయి ఇవి. ఈ ఎండ కొట్టకపోయిందంటే 5-6 రోజులైనా కానీ ఎండయి, అంటే మంచిగా క్రిస్పీగా గట్టిగా రావన్నట్టు, మెత్త మెత్తగా ఉంటాయి, అంతా ముక్క ముక్క వాసన వస్తాయి. ఇక నేను మొదలుపెట్టిన వేళ విశేషం కావచ్చు, అందుకే ఈరోజు వాతావరణం అంతా చల్లగా ఉన్నది. ఇక మా మమ్మీ ఏం చేస్తుందని మా చిన్నోడైతే వచ్చిండు. ఏంటి అవి? అవి ఎవరు చేసిళ్ళు? ఎవరు చేసి? హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్. ఆయనకి ఇగో మా పెద్ద అబ్బాయి అయితేనేమో ఆయన పాపం ఏది ఉన్నా కానీ తింటాడు, ఇబ్బంది పెట్టాడు అసలు. ఏ ఎవరు చేస్తారు ఇప్పుడు ఏమో తినాని అని అంటే దొంగ నవ్వుతాడు చూడు. ఈయనకి ఆయన అయితే ఏది పడితే ఏది చేసినా కానీ పాపం కాముషిగా తింటాడు. ఇగో ఈసారి అయితే ఎప్పటికొకటి వెరైటీ ఉండాలి, మళ్ళీ ఈరోజు తిన్నది రేపు తినడు, అందుకే ఈ సార్ కోసమే ఎప్పటికొకటి వెరైటీ వెరైటీ చేసి పెట్టాలన్నట్టు. అది ఎండ వరకు సార్కి రిస్క్ వస్తుంది అన్నట్టు. ఎండనైతే కొడతలేదు, మొత్తం వాతావరణం చల్లగా అయింది. 2-3 రోజులైనా ఎండబెట్టాలి ఇక, తప్పదు ఇక, చేసినాక ఎట్లాగో తప్పదు కదా. అవి ఎండినాక అవి నూనెలో డీప్ ఫ్రై చేసుకోవాలి. అవి ఎట్లంటే ఒకసారి అయితే చూపెడతాను. నీకు ఇష్టమా కామంటే? ఇష్టమా? ఎప్పటికి వెరైటీలు ఉండాలి కదా. ఏం తిన్నావు నువ్వు? ఇప్పుడు ఏదైనా కావాలంటే అది ఖచ్చితంగా చేయాలి, చేసి తీరాలి. అది చేసి తీరినాకనే ఆయన నిమ్మలం అసలు. లేకుంటే ఏమన్నా చెయ్యి మమ్మీ, ఏమన్నా చెయ్యి, నాకు కడుపులో ఇటు సైడ్ ఆకలి అవుతుంది, ఇటు సైడ్ ఆకలి అవుతుంది నాకు, ఏమన్నా చెయ్యి అని అంటాడు. అది చెయ్యాలి, లేకపోతే మస్తు మంకు ఘోరంగా అల్లరి బాగా బీభత్సం తట్టుకోలేము, అట్లా ఉంటుంది ఈయనతోటి కదా. కదా నిజమా? నువ్వు నిజం ఒప్పుకుంటాను, గ్రేట్ అసలు.
ఇప్పుడే పడుకొని లేచిండు అన్నట్టు. మా మమ్మీ ఏదో ఎక్స్పెరిమెంట్ చేస్తుంది, ప్రయోగం బయటనే చూద్దామని వచ్చిండు కదా నాని, కదా? అవునా కదా? నిజమేనా? నేను ఎక్స్పెరిమెంట్ చేస్తానారా? ఎక్స్పెరిమెంట్ ఎవరి మీద చేస్తానా? నా కాదు, నీ మీద చేస్తానా? నేను చూసుకుంటా మాత్రం కొద్దిసేపు ఉండాలి ఇట్లా, ఎందుకంటే ఇక్కడ కుక్క ఉన్నది ఒకటి, ఆ కుక్క తిరుగుతుంది. నేను ఇంతసేపు ఇక్కడ ఓడియాలు పెట్టుకున్నా కదా బయట, నేను పెట్టంగానే వర్షం ఒక్కటేసారి ఫుల్ స్టార్ట్ అయింది. ఇంకా దబ్బ దబ్బ మళ్ళీ తీసుకొచ్చి ఇంట్లో పెట్టేసిన ఇక. ఈ వీడియో అయితే ఇంతేనండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఎండాకాలంలో మాత్రం ఖచ్చితంగా ఓడియాలు పోసుకోండి, ఎందుకంటే వానాకాలంలో మంచిగా చలి పెడుతుంటే మంచిగా ఎంపుకొని తినొచ్చు. ఇంతేనండి ఈ వీడియో.